ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఇవి సూడి గేదెలు. ఎన్ని నెలలు సూడి ఉందన్న ఇది? 9 నెలలు ఉందా అది?
అంటే ఈయన మోపు ఉంది, ఈయన రెడీగా ఉంది అంతే కదన్నా?
ఎంత చెప్తున్నావు అన్న రేటు? 1.20. అది లక్ష? అది రెండు ఒకటేనా? 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎన్ని సాయి పాలు? పాలు ఎన్ని సాయినా? 7 విడిదే. అది 6 విండుతుందా? ఇది 14 లీటర్స్ కెపాసిటీ అంట. అవతలదేమో 12 లీటర్స్ కెపాసిటీ అనేసి చెప్తున్నారు. చూడొచ్చు రెండు గేదెలు.
హాయ్ ఎవ్రీవన్, ఇది 16వ తారీఖు ఫిబ్రవరి ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. దాని తర్వాత ఈరోజు గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఎవరైనా ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు సూడి గేదెలు కొనడానికి వచ్చేవాళ్ళు ఉదయము 8, 8:30 కల్లా వస్తే సరిపోతుంది. మార్కెట్ వచ్చేసి అన్ని గేదెలు రావడానికి 8:30 నుంచి 9 గంటలు పడుతుంది టైము. ఆ టైం లోపల అన్ని గేదెలు వస్తాయి మార్కెట్కు. 9 లోపల, 9 నుంచి 12 వరకు గేదెల మార్కెట్ ఫుల్గా ఉంటుంది. అంటే ఆ టైంలో కొనుగోళ్ళు బాగా జరుగుతాయి. దాని తర్వాత 1 నుంచి ఇంకా గేదెలు రిటర్న్ వెళ్ళిపోవడం స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చు గేదెలు. ఇక్కడ సూడి గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఉన్నాయి, ఒట్టి గేదెలు కూడా ఉన్నాయి. సూడి ఉండి పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి. బన్నీ, జాఫరాబాది, ముర్రా, గ్రేడ్ ముర్రా, నాటు ఫారం గేదెలు, అన్ని రకాల జాతులు ఎర్రగడ్డ మార్కెట్లో అమ్మకానికి ఉంటాయి. ఈ గేదె చాలా హెవీ సైజు ఉంది. సైజులలో మీకు మీడియం సైజు, హెవీ సైజు, చిన్న సైజు, ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు అమ్మకానికి ఉంటాయి. సూడి చెక్ చేయించుకొని సూడి గేదెలకు వాళ్ళు ఎన్ని నెలలు అయితే సూడి చెప్తున్నారో అన్ని నెలలు సూడి ఉంటేనే తీసుకోవచ్చు. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేల్కు చెప్తుంటారు. పాడి గేదెలు, సూడి గేదెలు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తుంటాను గ్రూప్లో. జస్ట్ మీరు స్క్రీన్లో కనిపించే నెంబర్కు వాట్సాప్ నుంచి హాయ్ అని మెసేజ్ చేయండి. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. పాడి గేదెలు, సూడి గేదెలు, దూడలు, పడ్డలు ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. సూడి గేదెల ధర 60,000 నుంచి 1,00,000, 1,10,000 వరకు కూడా ఉంటుంది. సైజు, పాలు, లాక్టేషన్ బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం హైదరాబాద్ చుట్టుపక్కల డైరీ ఫామ్లో గేదెలు వస్తుంటాయి ఎక్కువగా ఎర్రగడ్డ మార్కెట్కు. వ్యాపారస్తులు ఎక్కువ మంది తీసుకొస్తుంటారు. సూడి గేదెల విషయానికి వస్తే 4 నెలల నుంచి 8 నెలల సూడి గేదెలు ఎక్కువ వస్తాయి. అంటే 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు ఈ సూడి ఉన్న గేదెలు ఎక్కువ ఉంటాయి. నిండు సూడివి తక్కువ వస్తాయి.
ఎంత? 40,000. రెండు కలిపి 40,000 చెప్తున్నారు.
చూసుకోవచ్చు దూడలను. వీటి వయసు సంవత్సరం అటు ఇటు ఉంటాయి.
ఎంత చెప్తున్నారన్నా? 1,20,000. కట్టినాయా?
ఈ పడ్డల వయసు 2.5 సంవత్సరాల దాకా ఉంటుంది. 2.5 ఇయర్స్ చూసుకోవచ్చు. ఇది పాడి గేదె, పాలిచ్చే గేదె. 70,000కు అమ్ముడైంది, 70,000కు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దాని కాఫ్ అది ముందరుంది, పేదోడు ఉంది, ఫీమేల్ కాఫ్ చూడవచ్చు. దాని దూడను, గేదె సైజు కూడా చూసుకోవచ్చు.
6 నెలల సుడి ఉంది. జాఫరాబాద్ గేదె 70,000కు అమ్ముడైంది, 70,000కు చూసుకోవచ్చు. అదే ఆ పెద్దదేనా, మధ్యలోదేనా,
1,00,000.
ఇదేనా?
ఇది కూడా 80,000 అయింది. 80.
80.
ఈ తాడుగట్టే గేదె 80,000కు అమ్ముడైంది అనేసి చెప్తున్నారు, 80,000కు. అన్ని సూడి గేదెలు చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. అది ఈ మధ్యలోది, ఆ లాస్ట్ది, ఆ పక్కన ఉన్న జాఫరాబాది. మొత్తం అన్ని గేదెలు ఒకరే ఉన్నారు, 4 గేదెలు. ఈ మధ్యలో ఉన్న గేదె ఏమో హెవీ సైజ్ ఉంది.
ఇది ఒకటి ఉంది ఇక్కడ జాఫ్రీ. 1,95,000కు సేల్ అయినాయి ఈ రెండు గేదెలు. చూసుకోవచ్చు. యువతలు అయితే ఇది హెవీ సైజ్ ఉంది గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని దగ్గర కొన్ని పాలు కూడా ఉన్నట్టున్నాయి. రెండు గేదెల దగ్గర కొన్ని పాలు ఉన్నాయంట. 7-7 నెలల సుడితో ఉన్నాయి ఇవి. ఇది 7 నెలల సుడితో ఉంది, దాని పక్కనే కూడా 7 నెలల సుడితో ఉంది. 7 7 months pregnant buffaloes 1,95,000కి అమ్ముడైనాయి. ఇది స్మాల్ కాఫ్ దూడ, వయసు ఒక 8 నెలలు అట్లా ఉంటుంది. 7 నెలలు లేకపోతే 8 నెలలు అట్లా ఉండొచ్చు. 8,500 రూపాయలకు అమ్ముడింది ఇది. 8,500, 8,500. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. దీంతో పాటు బ్రదర్ ఇంకొక దూడ కూడా తీసుకున్నారు. ఇది Jafrabadi దూడ, క్వాలిటీ బాగుంది.
Jafrabadi దూడ 25,000కు సేల్ అయింది. సంవత్సరానికి అటు ఇటు ఉంటుంది వయసు.
ఇది 25,000కు అమ్ముడైంది, 25,000కు.
ప్యూర్ జాఫరాబాది, క్వాలిటీ అయితే మస్తుంది.
చూసుకోవచ్చు జాఫరాబాది తలకట్టు కూడా చూడొచ్చు, కొమ్ము కూడా చూడొచ్చు.
తలకట్టు కూడా చూసుకోవచ్చు.
అట్లా ఉండాలి జాఫరాబాద్ అంటే, కొమ్ము అట్లా రావాలా.
చూసుకోవచ్చు. 25? ఎవరు మీది? మహబూబ్ నగరా? చూడొచ్చు, ఇది 25,000 పడిందంట. రెండు కలిపి 30,000కు సేల్ అయినాయి. ఒకటేమో బన్నీ ఉంది, ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి ముర్రా ఉంది. వయసు ఒక ఇదేమో ఒక 9 నెలలు ఉంటుంది, అదేమో ఒక 8 నెలలు ఉంటుంది. 2 సంవత్సరం లోపు దూడలే. క్వాలిటీ చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే బాగున్నాయి ఇవి. ఎంత పడ్డాయి బ్రదర్? 30,000 పడ్డాయి.
ఈ రెండు దూడలు 30,000కు సేల్ అయినాయంట, 30,000కు బ్రదర్ చెప్తున్నారు. వీళ్ళే కొనుక్కున్నారు రెండు దూడలను.
3 పడ్డలు 80,000కు సేల్ అయినాయి. దీని వయసు వచ్చేసి ఒక 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇదొకటి, ఇదొకటి, అక్కడ ఇంకొకటి ఉంది. మొత్తం 3 కలిపి 80,000కు సేల్ అయినాయి. ఇంకొకటి వచ్చేసి ఇది. ఆ రెండు దాంతో పోల్చుకుంటే ఇదేమో కొంచెం తక్కువ ఉంటుంది వయసు, దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల దాకా ఉండొచ్చు. చూసుకోవచ్చు. అవి ప్లస్ ఈ రెండు. ఈ రెండు గేదెలు అమ్ముడైపోయినాయి. ఇది ప్రజెంట్ 6 నెలల సుడితో ఉంది, 6 months pregnant buffalo చూడొచ్చు. నెక్స్ట్ ఇది పాడి గేదె చూసుకోవచ్చు. ఇదేమో 75,000కు సేల్ అయింది, 75,000కు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేమో 82,000కు సేల్ అయింది, 6 నెలల సుడితో ఉంది. చూడొచ్చు గేదె. ఒకటి 82, ఒకటి 75,000కు సేల్ అయింది.
ఇది పాడి ఆవు 25,000కు అమ్ముడింది, 25,000కు. ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు వచ్చే మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరికైనా కానీ సరే హెల్ప్ కావాలనుకుంటే ఎర్రగడ్డ మార్కెట్లో స్క్రీన్లో కనిపిస్తుంది కదా, నా నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.